తీసుకో, ఎన్ని కావాలి? వంద సార్. లేదు, ఇరవై తీసుకో, వెళ్ళిపోమని. కీ ఎక్కడుంది? కీ ఎక్కడుంది? మరి మానవుడికి రాజకీయ చైతన్యం ఎప్పుడు వస్తుంది? అవసరం ఉందా లేదా? కాపులు చూసి, జనసేనను చూసి మనం నేర్చుకోవాల్సినటువంటి బాధ్యత కొంత ఉందని నేను అనుకుంటున్నాను. తప్పైతే క్షమించండి. జనసేన కాపులను చూసి మనం నేర్చుకోవాల్సినటువంటి బాధ్యత, వాళ్ళకంటే మనం ఎక్కువ ఉన్నాం జనాభా. నేను అందుకనే అంటున్నాను, మాల పట్ట విస్తారంగా ఉంది, కోటవండ్రు తక్కువగా ఉంది. ఓట్లు మనవి, సీట్లు మీవా. కాపులు మేలుకున్నారు, లాభం లేదనుకున్నారు. పోయినసారి మీరేమనుకుంటున్నారు? జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల యొక్క రాజకీయ పార్టీల సంఘీభావం, రాజకీయ పార్టీల అది కలయిక అనుకుంటున్నారా మీరు? నేనైతే అనుకుంటలేదు. అది caste alliance, not political party alliance. It is a caste alliance. Kapu, Kamma కులాలు ఎలియన్స్. కాపు, కమ్మ కుల ఎలియన్స్. కత్తులు తీసుకుని కత్తులు తీసుకుని కుత్తుకులు నరుకున్నారు, నెత్తురు కళ్ళ చూసుకున్నారు ఒకరికొకరు మూడు సంవత్సరాలు రంగా చనిపోయినప్పుడు. కానీ అధికారం కోసం కలిసిపోయారు. వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. ఒక రాజకీయ వేదిక కావాలి. ఎవరికి? షెడ్యూల్ తెగలకి తీసే. ఇందాక అంతకుముందు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత అయిపోయింది. తర్వాత ఎక్కడికి వచ్చాం? బీసీలు వెళ్ళిపోయారు, మైనారిటీలు వెళ్ళిపోయారు. తర్వాత ఎక్కడికి వచ్చాం? దళిత మహాసభ, దళితుల ఐక్యత వర్ధిల్లాలి, అది అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? ఏబీసీడీకి వచ్చింది. ఇప్పుడే ఉన్నాం మాలల ఐక్యత. చూసారు ఎక్కడికి వచ్చిందో? స్లోగన్ ఎటు నుంచి ఎటు వచ్చిందో. సో అంటే మాలలకి రాజకీయ చైతన్యం కావాలి. మాలల భవిష్యత్ ప్రణాళికలో మా రాజకీయ చైతన్యాన్ని కూడా ఒక అంశంగా పెట్టుకోవాలి. అదే అల్టిమేట్ గోలు. దానికి పునాది మాల పెద్దల సమాజము, మాల యువత సమాజము, మాల మహిళల బ్రిగేడు, మాల సమాజ సంఘ నిర్మాణం జరిగి మాలలో ఒక ఫత్వా జారీ చేయాలి. ఒక ఎస్సీ, ఫైనల్గా ఒక్క ఐదు నిమిషాలు చెప్పేస్తున్నాను తమ్ముడు. ఒక ఎస్సీ నియోజకవర్గం కండ్రిగ గ్రామ పంచాయతీ, కండ్రిగ గ్రామ పంచాయతీ. ఆ కండ్రిగ గ్రామ పంచాయతీలో ఎస్సీ రిజర్వేషన్ అయింది. అక్కడ ఎవరున్నారు ఎక్కువ మంది? మాలోళ్ళు ఉన్నారు. ఓట్లన్నీ వెయ్యి ఓట్లు, గ్రామం ఓట్లు వెయ్యి, రెండు వేలు అనుకుందాం, రెండు వేల గ్రామం ఓట్లు. ఎస్సీ వాళ్ళు ఎన్ని, మాలోళ్ళు ఎన్ని? వెయ్యి. మాది వాళ్ళు ఎన్ని? ఓ రెండు వందలు, ఇంకోళ్ళు ఎన్ని? ఒక వంద. మిగతా ఓట్లు వెయ్యి ఓట్లు ఎవరు? బీసీ కమ్మ కమ్మ ఆ ఒక వెయ్యి ఓట్లు, మన ఏమో ఈ ఓట్లు. అక్కడ మాలలు సంఘ పెద్దలు, మనం ఇప్పుడు రేపు చేసేటువంటి సంఘ నిర్మాణం వాళ్ళు ఒక ఫత్వా జారీ చేసి, ఇదిగో పలానా ఎక్స్ నిలబడతాడు, ఇంకెవరు నామినేషన్ అయ్యేటకి లేదని చెప్పాలి. లేదు, దానికి ముందే నలుగురికి కంటెస్ట్లో చేసేయండి. నలుగురు వెయ్యి ఓట్లు ఉన్నటువంటి మాల గ్రామంలో నలుగురు పోటీ చేయండి. ఆ నలుగురిలో రెండు వందల యాభై ఎవడికి వస్తే వాడే విన్ను. అతన్నే మాల పెద్దలు డిక్లేర్ చేస్తాడు, ఇంకెవడు నామినేషన్ అయ్యేటకి లేదు. మనకి ఏకగ్రీవం అయితే ఏదో వస్తుందిగా, వస్తుందా?
అది మాల ఫత్వా, మాల కోర్టు కావాలి. మాల ఫత్వా జారీ చేసేటువంటి స్థాయికి మాల సంఘం ఎదగలిగితే నిర్మాణం జరిగినట్టే, అది చేయగలగాలి. సో అంతిమ లక్ష్యంగా రాజ్యాధికారం లేని జాతి అంతరించిపోద్ది కాబట్టి కాపులను చూసి మనం నేర్చుకోవాలి. మాల జాతి అంతిమం కా లక్ష్యంగా మాస్టర్ కీని తీసుకుందాం. ఉన్న రాజకీయ పార్టీని మనం నిర్మాణం చేసుకుని ఒక పార్టీ పెట్టుకోగలమా? పెట్టుకుంటే అందరం దాంట్లో ఉంటాం. పెట్టుకోలేదనుకోండి, నిర్మించిన పార్టీలోకి వెళ్ళి ఆక్యుపై చేయాలి. మీకు పొలిటికల్ పార్టీలో కూడా ఇదిగా ఉంది. నేను బీఎస్పీలో పోటీ చేశాను కదా, మన విజయవాడ నేను గొడవ పెట్టుకున్నాను. పరంజ్యోతి గారు మాదిగా మార్చేశారు.